ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ వీడియో తప్పక చూడాల్సిందే. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవ్వాల్సిందే. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవడం ఎంతో అవసరం. ఆడపిల్లల ఏ రోజు పుష్పవతి అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ అమ్మాయి కనుక ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో పుష్పవతి అయితే అది చాలా శుభ సమయం. అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పవతి అయితే అశుభ గడియలు భావిస్తారు. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారంలో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. అదే ఒకవేళ ఆదివారం కానీ, మంగళవారం కానీ, శనివారం కానీ ఇంటి ఆడపిల్లలు రజస్వల అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభకరమని భావిస్తారు. నల్లటి బట్టల మీద పుష్పవతి అయితే అది దరిద్రంగా భావిస్తారు. ఎర్రటి వస్త్రాలని కానీ తెలుపు వస్త్రాలు కానీ పైన పుష్పవతి అయితే అది చాలా శుభసూచకం. మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే పుష్పవతి అయితే అది చాలా మంచిది. అదే ఒకవేళ బయట వెళ్ళినప్పుడు వేరే వాళ్ళ ఇంట్లో కానీ ప్రథమ రజస్వలలో అయితే అది అశుభంగా పరిగణిస్తారు. అశుభ గడియలు కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే పండితులు సంప్రదించిన వారి సూచన పలక మేరకు శివాలయంలో శాంతి చేయాలి. అమ్మాయి పుష్పవతి కాగానే అనుభవ జ్ఞానులైన పండితులు కలిసిన పంచాంగ ప్రకారం మీ అమ్మాయి అయిన శుభగడియలు ఫలితం మీ విధంగా ఏదో తెలుసుకుని వారిచ్చే శాస్త్రం సంబంధమైన సూచనలను తప్పక పాటించాలి. మగవారు పుట్టిన పుట్టినప్పటికీ సమయంతో జాతకం ద్వారా భవిష్యత్ వివరాలు తెలుసు తెలుస్తాయో కానీ అమ్మాయిలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే పుష్పవతి అయిన సమయంతోనే తమ భవిష్యత్ అనేది సంపూర్ణంగా తెలుస్తుంది. అయితే పండితులు సంప్రదించిన తర్వాత శుభముహూర్తం కొప్పుని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి. వజ్రం లేకుండా మంచి సమయంలో చూసి అమ్మాయిని మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోపెట్టాలి. అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద రెండు గడ్డి కానీ పచ్చని తాటాకులు కానీ కొబ్బరి ఆకులు కానీ వేయాలి. చాప మీద తాటాకులు వేసినప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదువులు కలిసి వేయాలి. ఆ ఆకుల మీద తెలుపు రంగు దుప్పటి కానీ తెలుగు రంగు చీర కానీ తెల్ల రంగు చీర కానీ వేయాలి. తర్వాత ఐదుగురు ముత్తైదువులు కలిసి తాటాకులు చివర్లో నాలుక నాలుగు వైపులా కొబ్బరి చిప్పలు పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షింతలు, పూలు వేయాలి. ఆ తర్వాత తాటాకులు ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొమ్మను పెట్టి పుష్పవతి అయిన అమ్మాయిని చేతిలో పెట్టాలి. పుష్పవతి అయిన అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అసలు పెట్టకూడదు. పుష్పవతి అయిన ముఖానికి నిండుగా పసుపు పసుపు కాళ్ళు కూడా పసుపు రాసి పారాణి పెట్టాలి. తర్వాత తెలుపు రంగు ఓణి కట్టి తర్వాత తాటాకుల మధ్యలో పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోపెట్టాలి. అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదువులు కలిసి కూర్చోపెట్టాలి. అమ్మాయి తలపైన అక్షింతలు వేయాలని. పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోపెట్టాలి. ఆ అమ్మాయిని కూర్చోపెట్టిన తర్వాత తాటాకుల మీద ఐదు నిమిరిచిన లడ్డూలు వేయాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికు మూడు చిప్పల నిండా నెయ్యి తాగించి మూడు మూడు చిమ్మరి లడ్డూలు తినిపించాలి. తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువులందరూ అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేయాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. చివరిగా ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి అంప అంపించాలి. పుష్పవతి అయిన మొదట మూడు రోజులు పులంగనము వెండి పట్ల పెట్టాలి. పూలంగనం ఎలా వండాలంటే బియ్యంలో పెసరపప్పు వేసి వండాలి. ఒక మూడు కుడుకుల విస్తరాకులు ఉంచి ఆ అన్నానికి అమ్మాయికి పెట్టాలి. అన్నంలోకి బెల్లం ముక్క కానీ పంచదారతో కానీ తినాలి.
తిరిగిన
పదార్థాలు అస్సలు తినరాదు. పుష్పవతి అయిన అమ్మాయి పుల్లలు తుంచటం, వీణ గిల్లటం వెంటనే చేయకూడదు. అరటి పండును మాత్రం అసలు తినకూడదు. పుష్పవతి అయిన మూడు నెలల వరకు అరటి పండును తినకూడదు. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. అవే బట్టలతో మూడు రోజులు నేలపైన కూర్చోవాలి. ఎవరిని తాకకూడదు. జాగ్రత్తగా ఉండాలి. మొదటి మూడు రోజులు పుష్పవతి అయిన అమ్మాయి కాటుక పెట్టుకోకూడదు. స్నానం చేయించుకోకూడదు. పగల పూట నిద్రపోకూడదు. నేలపైన గీతలు గీయకూడదు. మొదటి మూడు రోజులు ఉదయం సాయంత్రం అమ్మాయి హారతి ఇచ్చి చిమ్మిలి లడ్డూను తినిపించాలి. ఇక తినకూడని పదార్థాలు వస్తే వంకాయ, గోంగూర, తరిగిన ఆహార పదార్థాలు, అరిసె, జున్ను తినకూడదు. ఆవు పాలు, పెరుగు, మజ్జిగ ఉపయోగించరాదు. చిమ్మిలి మొదలు స్వీట్లు తినవచ్చు. పరమాన్నం తినవచ్చు. కంగారుగా ఉండే ఆహారం అస్సలు పెట్టకూడదు. కారంగా ఉండే ఆహారం. అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమ్మిలి లడ్డూను ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది. ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్లకు చిమ్మిలిని ముద్దలు పంచవచ్చు. వరస వరుస స్నానం ఎప్పుడు చెయ్యాలంటే నాలుగు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజుల్లో స్నానం చెయ్యాలి. ముత్తైదువులు చేత నాలుగవ రోజు అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. నాలుగవ రోజు అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత ఐదవ రోజు ముత్తైదువులను పిలిచి భోజనాలు పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఏదైనా ఒక పచ్చడి, ఒక స్వీటు, పప్పు, బచ్చలి కూర, అట్లు ఉండేలా చూడాలి. భోజనం తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలను పెట్టాలి. నాలుగవ రోజున అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి. అలాగే కొబ్బరి పొడి అప్పడంతో భోజనం పెట్టలేను. పదకొండవ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ రెండు గాజులు పంచి పెట్టాలి. ఇక తిథుల పరంగా తీసుకున్నట్లయితే తేదీయ పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి ఈ తిథుల్లో పుష్పవతి అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో కనుక పుష్పవతి అయితే అటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతి హోమాలు చేయించాలి. అలాగే నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తర ఉత్తరాయణ, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రావణ, ధనిష్ట, శతభిషేత, రేవతి ఈ నక్షత్రాల్లో ప్రథమ రజస్వల అయితే చాలా మంచిది. అలాగే వస్త్రాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుంది. మొదటిసారి పుష్పవతి అయినప్పుడు తెలుపు రంగు వస్త్రం ఉన్నట్లయితే అది చాలా మంచిది. అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు కానీ చంద్రగ్రహణం ఉన్నప్పుడు కానీ సంక్రమణ రోజు సంక్రమణ రోజుని దుర్ముహూర్తంలో ప్రథమ రాజస్వ అయి దానికి సంబంధించిన శాంతి చెయ్యాలి. అమ్మాయిని మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరలా రెండుసార్లు నెలసరి వచ్చేంత వరకు ఊరి పొలిమేరలు దాటించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.